శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈరోజు నేను యాగంటి ఉమామహేశ్వర టెంపుల్ గురించి చెప్పబోతున్నాను. యాగంటి అనగానే మనకి ముందుగా గుర్తొచ్చేది అందులో ఈశ్వరుడు తాలూకా నంది. ఆ స్వామికి ఆ క్షేత్రంలో ఆ నంది ఉండడం, దాని పేరు మీదే యాగంటి అనే ఊరు రావడం కూడా చాలా గొప్పగా ఉంటుంది. అసలు యాక్చువల్గా అక్కడ ఉన్నది ఉమామహేశ్వర స్వామి. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నంద్యాల జిల్లాలో శ్రీ బ్రహ్మంగారు నివసించిన బనగానపల్లి పట్టణానికి సమీపంలో ఉన్న పుణ్యక్షేత్రమే ఈ యాగంటి. ఇది యాక్చువల్గా వైష్ణవ సాంప్రదాయంలో ఉంటుంది. ఎందుకంటే మొదట ఇక్కడ నిర్మించాలనుకున్న ఆలయం వెంకటేశ్వర స్వామి ఆలయం. అయితే అక్కడ స్వామివారు కల్లో కనిపించి ఇక్కడ శైవక్షేత్రం నిర్మించమని చెప్పారంట. దాని ప్రకారం అక్కడ శైవక్షేత్రాన్ని నిర్మించారు. అయితే ఇక్కడ మనకి ఒక స్లోగన్ ఉంది, యాగంటి బసవయ్య లేచి రంకి వేస్తే కలియుగం అంతమవుతుందని శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో ఉంది. బసవయ్య అంటే శివుడి వాహనమైన నందీశ్వరుడు. ఈ క్షేత్రనంది విగ్రహంలో ఒక ప్రత్యేకత ఉంది. ప్రతి 20 ఏళ్లకు ఒకసారి ఒక అంగుళం పెరుగుతూ ఉంటాడు ఇది ఒడ్డు, పొడుగు, ఎత్తు అన్ని వైపులా ఒకేలా ఉంటుందన్నమాట. ఆఫ్టర్ 10 years తర్వాత వెళ్ళి చూస్తే దాని పరిణామం పెరిగింది. అండ్ ఇప్పుడు ఆ 4 టెంపుల్స్ ఏదైతే ఉందో అది దాటుకొని మరి బయటకు వచ్చిందన్నమాట. అయితే ఈ విధంగా పెరిగేసరికి ప్రస్తుతం ఈ నంది మండపం పరిధిని దాదాపుగా ఆక్రమించింది. మొదట ఈ నంది మండపం మండపం మధ్యలో ఉండి చుట్టూ ప్రదక్షిణ చేసే విధంగా ఉంది. అంటే భక్తులు ఈ నంది చుట్టూ ప్రదక్షిణ చేసి అక్కడ నందికి శనగలు కట్టేవారు, శనగలు కట్టడం ఇవన్నీ చేసేవారు అన్నమాట. ఇప్పుడు నంది మండపం పూర్తిగా ఆక్రమించి స్తంభాల్లో సరిపోవటం లేదు. దీన్ని పురావస్తు శాఖ వారు కూడా ఈ నంది సైజు పెరుగుతుందని చెప్పి నిర్ధారించారన్నమాట. అయితే యాగంటి ఆలయం నందిని పెంచడానికి ప్రసిద్ధి చెందిందని చాలామంది చెప్తారు. కలియుగం ముగిసినప్పుడు యాగంటి బసవన్న ఇక్కడ ఉన్నది రాతి నంది. కానీ కలియుగం అంతమవుతున్నప్పుడు యాగంటి బసవన్న ప్రాణం పోసుకొని అరుస్తారు, అప్పుడు కలియుగం అంతమవుతుందని చెప్పి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పారన్నమాట. ఇది ఈ క్షేత్రం వైష్ణవ సాంప్రదాయంలో నిర్మించబడింది. ఎందుకంటే మొదట వెంకటేశ్వర స్వామి గుడి కట్టాలని మొదలుపెట్టి విగ్రహం తయారయ్యే సమయానికి స్వామివారి కాలి బొటనవేలులో లోపం ఉందని గమనించారంట. ఈ లోపల గుడి కట్టించే రాజు కలలో ఈశ్వరుడు కనిపించి ఇక్కడ నా విగ్రహం ప్రతిష్ఠించు అని ఆదేశించారు. ఇక్కడ ఉన్న శివలింగంలోనే శివుడు పార్వతి ఇద్దరూ ఒకే లింగంలో దర్శనమిస్తారు. అందుకే ఇది ఉమామహేశ్వర దేవాలయం అయింది, యాగంటి ఉమామహేశ్వర దేవాలయం. కానీ ఈశ్వరుడు మాత్రం యాగంటి అంటే నంది.
ఇక్కడ శివలింగంలోనే శివుడు, పార్వతి ఇద్దరు లింగంలోనే దర్శనమిస్తారు. అది ఈ క్షేత్రంలో ఒక ప్రత్యేకత. అగస్త్య మహాముని ఈ క్షేత్రంలో యాగం చేసేటప్పుడు రాక్షసులు కాకుల రూపంలో వచ్చి మాంసం ముక్కలు యాగాగ్నిలో వేస్తున్నారని, కాకులు ఈ క్షేత్రంలో తిరగరాదని అగస్త్య మహాముని శాపం ఇచ్చాడు. అందుకే ఈ క్షేత్రంలో కాకులు ఉండవు. అగస్త్యుని యాగం వలన ఖ్యాతి చెందింది కాబట్టి ఈ ఊరిని యాగంటి అయ్యిందని చెప్పి అప్పుడు వినికిడి. శని వాహనం కాకి. ఇక్కడ కాకిని నిషేధించారు కాబట్టి ఇక్కడ నేను ఉండనని చెప్పి శని భగవానుడు చెప్పాడంట. అందుకే ఈ గుడిలో నవగ్రహ దేవాలయం, నవగ్రహ మండపం ఉండదు. ఆ తర్వాత ఆ ప్రదేశంలో నవగ్రహాలు ఎక్కడైతే ప్రతిష్ఠించాలని అనుకుంటారో ఆ మండపంలోనే, నంది మండపంలోనే నందీశ్వరుడు ఉన్నారన్నమాట. తర్వాత ఇక్కడ ఏంటంటే ఈ గుడిని మొదట వెంకటేశ్వర స్వామి కోసం మొదలుపెట్టారనుకున్నాం కదా. ఈ ఆలయ నిర్మాణం అంతా విష్ణువు ఆలయాల మాదిరిగానే ఉంటుంది. తయారు చేసిన వెంకటేశ్వర స్వామిని అక్కడ ఒక గుహలో ఉంచారు. కోనేరులో నీరు ఎక్కడి నుండి వస్తుందో ఎవరికీ తెలియదు. సంవత్సరంలో 360 రోజులు, 365 రోజులు నీరు ప్రవహిస్తూనే ఉంటుంది. నీరు గుడి బయటకు వచ్చిన తర్వాత అది మాయమవుతుంది. అది ఎక్కడికి వెళ్తుందో తెలియదు. కానీ ఆ చుట్టుపక్కల ఒక్క బోరు వేసిన చుక్క నీరు కూడా రాదు. ఆ క్షేత్రంలో ఉండే నీరే అక్కడ పంట పొలాలకి సరిపోతుందంట. ఈ క్షేత్రం గురించి మాటల్లో కొంచెమే వివరించు, కానీ అక్కడ చూసామంటే ఆ ప్రకృతి వాతావరణం ఎంతో అందంగా ఉంటుంది. ఎందుకంటే కర్నూలు జిల్లా బనగానపల్లెకు 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. చక్కని పాడి పంటల మధ్య, పచ్చని పొలాల మధ్య ఈ దేవాలయం ఉంది కాబట్టి.